నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అండి, అంతే కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి, Manufacturing two thousand fifteen ninth month అండి, రెండు వేల పదిహేను తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు రెండవ నెల రిజిస్ట్రేషన్ అండి. సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుండి వెనక డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, అన్ని రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి, బ్యాక్ గ్లాస్ ఒకటి, రెండు గ్లాసులు అయితే రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ అంటే స్క్రాచెస్ పడితే మామూలుగా అయితే మార్చుకుంటారు. బ్యాక్ గ్లాస్ అంటే ఇంకా సరే ఏదైనా రాయి తగిలి ఉండొచ్చు. Hundred percent non accidental vehicle అండి, ఒరిజినల్ వెహికల్. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. రెండు వేల పదిహేనులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది కాబట్టి రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. నాలుగు టైర్లు స్టెప్నీ టైర్తో సహా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంజన్లో స్కెచ్ మార్కింగ్స్ కూడా ఎక్కడ ఎక్కడే ఉన్నాయి, అంత ఒరిజినల్గా ఉంది బండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. బండి వేరియంట్ చూసుకున్నట్టయితే Maruti Suzuki S Cross Sigma variant అండి. ఇది సిగ్మా వేరియంట్ అయినా దీంట్లో ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. దీంట్లో సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ కూడా కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నానండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. ఎస్ క్రాస్ వెహికల్ కావాలి అనుకునే వాళ్ళైతే ఈ ప్రైజ్లో తీసుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. బండి కూడా ఎక్సలెంట్ క్వాలిటీలో ఉంది, చాలా తక్కువ తిరిగింది. రెండు వేల పదహారు రెండో నెల రిజిస్ట్రేషన్ అండి, రెండు వేల పదిహేను తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్. ఇంకా చూసుకోవచ్చండి టైర్ కండిషన్. నాలుగు టైర్లు కూడా ఇదే, ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ కనిపిస్తుంది కదా. సో బండితో పాటు వచ్చిన టైర్లు అండి ఇవన్నీ కూడా. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. ఇది జెన్యున్ స్క్రాచ్ అండి, ఇక్కడ ఒక స్క్రాచ్ ఉంది ఇది, తర్వాత ఇక్కడ ఒకటి. అవి ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచింగ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి ఒరిజినల్గా. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, మీకు క్లియర్గా చూపిస్తాను నేను. చూసుకోవచ్చండి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి ఉంటుంది. ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. రైట్, చూసుకోవచ్చండి. రీడింగ్ వచ్చేసి ముప్పై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా showroom track, hundred percent non accidental vehicle అండి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్.
చూసుకోవచ్చు. Power steering, power windows, body lining కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. అవి చూసుకోవచ్చండి. బ్యాక్ గ్లాస్ రీప్లేస్ అయిందన్న కదా, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏమీ జరగలేదు. మొత్తం ఒరిజినల్ ఉందండి బండి వచ్చేసి. మీరు చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది కాబట్టి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చినటువంటి టైరే అండి ఇది. స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏమీ తగలలేదు. గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఇది కూడా షోరూంలోనే అండి. బాగానే భయ్యా. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్, ఇవి జెన్యున్ అండి స్క్రాచెస్. దానికి ఎటువంటి టచ్అప్లు అయితే ఏమీ చేయించలేదు. ఒకసారి మీకు బండి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది చూసుకోవచ్చండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇంత మట్టికి స్క్రూ కూడా రేంజ్ కూడా పెట్టలేదండి, అంత ఒరిజినల్గా ఉంది. అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా మొత్తం జెన్యున్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న అప్రాన్ ఇంకా స్కెచ్ మార్కింగ్ కూడా క్లియర్ కనబడుతూనే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఫెండర్ మీద ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇంత మట్టికి అయితే రీప్లేస్ అయితే చేయలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది, సీల్డ్ ఇంజన్. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్గా ఉంది. బ్యాటరీ కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. చాసీస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను మీకు, కావాలంటే చూసుకోండి. దీని స్క్రీన్ షాట్ పెట్టి మీరు చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. బంద్ గారు భయ్య. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగిందండి.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Sigma variant అండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు రెండు వేల రెండో నెల రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ బండి. బానెట్, డిక్కీ, డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగిందండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్లో ఉన్న ఐదు టైర్లు కూడా ఇప్పటివరకు అయితే టైర్లు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. బండి సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. అది కూడా ముందే చెప్తున్నాను, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మొబైల్ సీదా ఒకటి సార్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎస్ క్రాస్ వెహికల్ కావాలనుకునే వాళ్ళైతే ఈ వెహికల్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకనంటే తక్కువ ప్రైస్లో దీనికి లైఫ్ ట్యాక్స్ కూడా చాలా తక్కువ అయితే వస్తుంది. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నాలుగు లక్షల నలభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ బండి హ్యాపీగా హైవేలో మీకు ట్వంటీ ఫైవ్ పక్కా వస్తుందండి మైలేజ్. ఎందుకంటే ఎస్క్రాస్ బండ్లు నేనే చాలా బండ్లు తీసుకొచ్చి అయితే డెలివరీ ఇచ్చాను చాలామంది కస్టమర్లకి. సో నాకు తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ అయితే పక్కా వస్తుంది mileage. Twelve forty eight C C engine ఇది, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. మరొకసారి చెప్తున్నాను, బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.